Hi hello, welcome to my channel. మాది సమ్మర్ వెకేషన్లో ట్రిప్ అన్నది మీరు చూసి ఎంజాయ్ చేస్తారన్నది నేను ఆ వీడియో అన్నది అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మటు మీకు చాలా యూస్ఫుల్ అయినవి ఉంటాయి. తర్వాత నెక్స్ట్ మంచి సీనరీస్ చూస్తారు. నేను ఈ టూర్ ఇది వచ్చేసి సిమ్లా జర్నీ అన్నది ఎలా ఉంటుందో మీరు ఈ వ్లాగ్లో అన్నది చూడండి. మంచి మంచి వ్యూస్ అవి కూడా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చూసిన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బాగా పడుకొని ఇలా పడుకుంటాను.
అక్కడ బాగుంది.
పడ్డానా? నాకు ఫోటో చూపించు.
బ్యాక్గ్రౌండ్ వస్తుందా?
నల్లగా పడుతుంది, ఇటు నుంచి బాగా పడుతుంది, అటు నుంచి పట్టు.
లేకపోతే ఇలా వెళ్ళు.
ఒకవేళ ఫోటోలు తీసుకుంటున్నారే.
ఇక్కడ కూర్చోండి అమ్మా, చక్కగా తీస్తాను వ్యూ.
నువ్వు తీసుకోవా?
ఎండ అటు నుంచి కొడుతుంది, నల్ల పడుతున్నారు.
పైకి వెళ్ళాలి రోడ్డుకి, కింద పడి పైకి.
ఇంత చిన్నదాని.
మొత్తం చూడాలి కదా అందరూ వచ్చి. సిమ్లా మొత్తం అన్ని ఎక్కిస్తున్నాడని గైడ్ ఆదిత్య.
ఈడే గైడ్ పొట్టి ఉన్నాడు కానీ మంచి గైడ్.
Natural cherries photo తీస్తున్నావా?
సైడ్ సైడ్ ఇచ్చే.
నడలేకపోతున్నా ఇద్దరు ముసలోళ్ళు. సిమ్లా
ఇప్పుడు లాక్కుపోతాయి.
పానీపూరియా? ఆదిత్య దేనికి ఆగేవురా?
ఇంకా ఏం మేము తాగడానికి రాలేదు, తినడానికి వచ్చాం.
ఏం తిను మమ్మూ సార్.
నువ్వునా? చాక్లెట్.
ఆదిత్య ఏ పానీపూరి? ఆదిత్య ఇంకా నువ్వు ఆ లాంగ్వేజ్లో చెప్పు. వదలకుండా పానీపూరి. జ్యోతి ఎక్కడికి వచ్చినా వదలను పానీపూరి. ఇది అసలు నిజంగా నాకు ఏంటో యూఎస్ వెళ్ళినంత ఫీలింగ్ ఉంది. ఆల్రెడీ మీకు వీడియోలో చెప్తున్నాను, కానీ నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇది హనుమాన్ టెంపుల్కి వెళ్ళే వేలోని చాలా బాగుందండి. నాకైతే మటుకు మస్తుగా అయితే చాలా ఇష్టపడ్డాను నేను. వెళ్ళడం కొంచెం కష్టమైంది కానండి అసలు. అంటే వెళ్ళే ఉంటారు చాలామంది, కానీ మేమైతే ఆ కష్టం కూడా ఈ వ్యూ మొత్తం చూసి చాలా ఎంజాయ్ చేసాం. చాలా అసలు నాకైతే మట్టుకి చల్లగా ఉంది, మరీ అంత స్నో అది లేదు కానీ యాక్చువల్ కూల్గా ఉంది, చాలా బాగుంది.
అంటే బాగుంది అని చెప్తాం, వ్యూ బాగుంది, ఇంకా అంతకు మించి ఏమీ లేదు ఇందులోని. యుఎస్ సైడ్ ఉన్నట్టుంది అసలు నాకైతే, ప్యారిస్లో ఉన్నట్టుంది. అంటే అందరికీ అనిపించవచ్చు, నాకైతే అలా ఉంది. క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. కానీ స్నో ఉంటుందని వచ్చాం, కానీ ఇది ఈ టైం కాదు, డిసెంబర్ జాన్ అయితే బాగుంటుంది. కానీ వ్యూ అయితే సూపర్ అదిరిపోయింది అసలు నాకైతే నిజంగా యుఎస్ సైడ్ ఉన్నట్టుంది. హనుమాన్ టెంపుల్కి వెళ్ళి రూట్ ఇది, అంటే మొత్తం షాపింగ్ హనుమాన్ చూపిస్తారు. పైకి రోపియోలో వెళ్ళాలి, రోపియో కోసం వెయిట్ చేస్తాం. హనుమాన్ టెంపుల్కి రోపియో కోసం వెయిటింగ్. చల్ల చల్లగా వేడి వేడిగా కాఫీ.
నేను మాత్రం ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ అందరూ ఐస్ క్రీమ్.
ఎవడో సోమవారం ఇస్తాడట.
చలిలో ఇలా అందరూ ఐస్ క్రీమ్. సాయంత్రం నేను ఒక్కదాన్ని మంచిదాన్ని కాఫీ తాగుతాను.
ఎలాగిస్తాడు వాయిదా వేసింది.
Come on.
City. నాకు
Okay, back camera పెట్టి అలా.
మళ్ళీ అటు వస్తుంది, ఇది వెళ్తే అది వస్తుంది, ఈ రెండు వెళ్తే మళ్ళీ అది వస్తుంది.
ఎక్స్ప్రెషన్స్ కిందకి చూడండి.
హలో, ఏ మళ్ళీ ఉమ్మ ఫోన్ చేసిందంటే మళ్ళీ వదినకి ఇందాక.
మేము రోపియాలో వచ్చిన హనుమాన్ చూడండి,
అక్కడికి వెళ్ళి ఆ టెంపుల్ విగ్రహం దగ్గరికి వెళ్ళి అలా కింద నుంచి ఇలా వచ్చి చెప్పులు వేసుకో.
స్ట్రైట్గా చూపిస్తా వ్యూ. తెలుగులో ఉన్నారండి హనుమాన్ టెంపుల్. జై శ్రీరామ్. వీళ్ళందరూ నా సబ్స్క్రైబర్స్.
పడుతుందా లైటింగ్ మొహాల్కి? బాగానే పడుతుంది.
వీళ్ళు నా సబ్స్క్రైబ్ నాతో ఫోటో తీసుకుంటాను వచ్చి జాయిన్ అయ్యారు వీళ్ళిద్దరు.
అన్ని చూపించవా?
ఇంట్లోనే మేమే బయట
నా సబ్స్క్రైబర్ నన్ను ఇక్కడ గుర్తుపట్టి ఫొటోస్ తీసుకుంటున్నారా? మీరు తీసుకుంటారు రండి మేడం, తీసుకోండి పర్లేదు.
ఇంట్లో కూడా తీసుకుంటా వచ్చి.
పెద్ద హనుమాన్, ఈ హనుమాన్ ఎక్కడానికి చాలా కష్టపడి వచ్చాం మేము. కానీ ఎదురుకుంటా అన్న తీయలేకపోతున్నాం, కానీ చాలా చాలా కష్టపడి వచ్చాం. అసలు వీడియోలో మీకు తెలియకపోవచ్చు. హనుమాన్ నాతో సెల్ఫీ తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్ అంటే నాకు చెప్పారు. వెళ్తే బ్యాచ్ మొత్తం స్ట్రీట్ ఫుడ్ కోసం వెయిటింగ్.
అత్త నేను నీతో మాట్లాడట్లేదు, ఓకే?
ఆస్మాతో ఉన్న ఐస్ క్రీమ్ తింటున్న మా ఆడపడుచు. ఐస్ క్రీమ్ అంటే ఇచ్చిమంటాం. ఏ wow, church, Shimla church. Shopping చూడండి, మొత్తం షాపింగ్.
నాకు ఎందుకు గట్టిగా స్ట్రైట్ మనం అవి తీయమ్మా, నిన్ను తీసుకుంటావేంటి?
పెద్ద చర్చ్, షిమ్లాలో పెద్ద చర్చ్ అన్నమాట ఇది. నీ ఎక్స్ప్రెషన్ చూపించైతే మొత్తం ఆ రోడ్డు అండి మనం వచ్చింది. ఏ ఇలాగా
అమ్మా బాగుందా?
షాపింగ్, షిమ్లా షాపింగ్
సిమ్లా వెళ్ళండి, మార్కెట్ చూడండి, వ్యూ మాత్రం చూడకండి.
వ్యూ చూడాలని పెట్టాను. షిమ్లా షాపింగ్ నిజంగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా షాపింగ్ అని చాలా బాగున్నాయి ఇక్కడ. 40 rupees and 50 rupees అన్ని రీజనబుల్ రేట్. ఏది లాక్షు బాలా?
ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది.
ఏంటి మేమేమి కొనలేదు, షిమ్లా వచ్చి ఏమీ కొనలేదు.
రండి.
మేము షిమ్లా వచ్చి ఏమీ కొనలేదు, జస్ట్ 100 రూపీస్. 100. ఆదిత్య, ఏం తీసుకున్నారా నువ్వు? చెప్పు కరెక్ట్గా. కాంప్లెక్సా?
కాఫీకి ఎప్పుడు షుగర్ ఎక్కువ ఉండాలి, డికాషన్ కూడా ఎక్కువ ఉండాలి. ఏ టిఫిన్ తిన్నా తినకపోయినా అయితే ఎనర్జీ.
ఎందుకు అంత కాఫీ పౌడర్ వేసి?
ఇప్పుడు మేము కుల్ఫీ అన్నది వెళ్ళామండి. ఇది కుల్ఫీ రోడ్డు, షిమ్లాలోనే కుల్ఫీ అన్న ప్రదేశం అన్నమాట. ఇది కూడా చాలా, ఇది మరీ కొంచెం హిల్స్ పైకి అనమాట. చాలా కూల్గా అనిపించింది. వెదర్ అది కూడా చాలా బాగుంది. సమ్మర్లో మంచి అంటే వెళ్ళాల్సిన ప్లేసే అనుకోవాలి. ఇది చాలా బాగుంది కుల్ఫీ కూడా. ఇక్కడ ఏంటేంటి అన్నది మీరు ఈ వీడియోలో చివరి వరకు చూస్తేనే తెలుస్తుంది. కుల్ఫీలో ఏమున్నది, మేము ఎలా ఎంజాయ్ చేసామన్నది మీరు వీడియో ఫుల్ లెంత్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను ఈ వ్యూ అది బాగుందని చెప్పి ఇలా చిన్న షార్ట్ వీడియో అన్నది తీశాను. ఆ చెట్లు, చల్లదనం అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది బై రోడ్, ఇది మన ఓన్ వెహికల్లో కూడా వెళ్ళొచ్చు.
అక్కడ కార్ ఆగిపోయింది.
ఏంటిది ఊరు? కుల్ఫియా?
కుఫ్రీ.
కుఫ్రీ, కుల్ఫీ. చెప్పు చెప్పు, ఏ ఊరు చెప్పు?
అక్కడ కార్ ఆగిపోయింది. కుఫ్రీ.
కుఫ్రీ, కుఫ్రియా కుల్ఫియా?
కుఫ్రీ. నువ్వు కుల్ఫీ అంటున్నావు. కుల్ఫీ, ఓకే.
కుల్ఫీ కాదు, కుఫ్రీ.
उनकी एंट्री 250
ఫ్రీనే.
या फिर मिनिमम टिकट है 300 वाला। 300 में कोई एक एक्टिविटी एंट्री के साथ, जो एंट्री कर रहे हैं उनके लिए 300 वाला ले लो।
బాగున్నా, పెట్టుకో సార్.
అలా కాదు, స్పెట్స్ బాగాలేదు.
అబ్బాయి.
ఇవన్నీ ఎక్కాలంటే ఇక్కడ టికెట్స్ తీసుకోవాలంట. ఏంటి ప్యాకేజ్? మన టూర్ ప్యాకేజ్ లాగా ఇది ఒక ప్యాకేజ్.
आपके एंट्री के लिए एंट्री हो गई, इनके लिए क्या मिल गया?
సతీష్ ఆడు కారు ఎక్కించినాడు. నీకు తీయలేదు, నీకు తీయలేదు, నువ్వు అనుకోలేదు.
కిరణ్ ఒకదానే సింగిల్గా పెట్టవచ్చు.
ఇక్కడ ఎక్కడేంటి? ఆదిత్య హాయ్ చెప్పు. ఆడు ఎందుకు బాధ? Aditya say hi.
మనీ పడవు మామ.
హాయ్ ఏ కిరణ్, హాయ్.
ఏ కిరణ్,
సాయి హాయ్ చెప్పు.
కిరణ్, కిరణ్, సిమ్లా సిమ్లా కనిపిస్తుందా?
అబ్బో ఏమీ లేదని చెప్పు. ఇది వేస్తుందా?
ఏమో పెద్ద గుండు
ఇదేం పెద్ద
ఎక్కాం కదా శ్యామల కాల్చి వెళ్ళినప్పుడు లాస్ట్ ఇయర్.
స్పెట్స్ పెట్టి కవర్ చేశారు భయాన్ని మొత్తం వీళ్ళు. అది
రెడీ రెడీ.
ఏ ఇలా నుంచో తేజు.
వెళ్ళు. ఎక్కడికి?
ఏం బలవంతం పెట్టేస్తున్నారు?
పైకి.
ఎక్కిస్తావు ఎక్కిస్తా.
ఎక్కడే ఇక్కడే.
ఏయ్ ఎక్కు. ఏమొద్దు జ్యోతి, మరి ఎందుకు భయపడవే? అర్లేదు, భయం పెట్టేసి.
ఫీలింగ్స్ ఇక్కడ దాచేసుకుంటారు, మేము బయటికి.
మా రౌడీ రాణి బట్టి రాక్షసి ఇది మట్టుకు వెళ్ళిపోద్ది.
Ready ready.
Mirror house. మేము పెద్దగా మామూలుగా దెయ్యాల్లో ఉంటాం, ఇందులో ఇంకా దెయ్యాల్లో ఉంటాం. దేవి కరెక్ట్గా మేము అంత పెద్ద ఎక్కలేని నలుగురివి మేము. ఎక్కలేని వాళ్ళందరూ ఇలా అద్దాల హౌస్ చూసుకుంటున్నాం, మిర్రర్ హౌస్. చలో చలో. ఓ వా ఆదిత్య, ఫస్ట్ నువ్వు వెళ్ళు.
సిమ్లాలోని కుఫ్రీ అన్న ఏరియా ఇదంతా మొత్తం కూడా సిమ్లా వెళ్ళి అక్కడ మొత్తం ఇవన్నీ కూడా పిల్లలు ఎంజాయ్ చేయడానికి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. చాలా అంటే సమ్మర్లో ఉండదు, కానీ ఐస్ అయితే లేదండి ఇక్కడ. ఐస్ని అంటే స్నోని ఎక్స్పెక్ట్ చేసి రావద్దు ఎవరు కూడా, ఎందుకంటే అంత ఎక్స్పెక్ట్ చేసే అంత లేదు ఇక్కడ. మా వాడిని చూడండి ఎలా రెడీ చేశారు, అంత ఎక్స్పెక్ట్ లేదు. కానీ కూలింగ్ అయితే చాలా బాగుంది, ఎంజాయ్ చేయొచ్చు, సీనరీ చూడొచ్చు, చాలా బాగుంది.
ఏ వీడియో.
ఓకేనా? మొత్తం కూడా వీడియో మొత్తం కూడా చూడండి. షిమ్లా ఇక్కడితో ఎండ్ అయిపోతుంది మాకు జర్నీ. మీకు షిమ్లా మనాలి వీడియో అన్నది అప్లోడ్ చేస్తాను. షిమ్లా కూడా ఫుల్ ఎంజాయ్ చేయండి వీడియో మొత్తం. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. ఓకేనా? వీడియో చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటాను. Bye friends.